దగ్గుబాటి కుటుంబం నుంచి విక్టరీ వెంకటేష్ అలాగే రానా దగ్గుబాటిలో కలిసి ఒక వెబ్ సిరీస్ ని చేస్తున్నారు అనే మాట కొన్నేళ్ల క్రితం ఆడియన్స్ ని ఎంతో ఎగ్జైట్ చేసింది. అలా వచ్చిన బోల్డ్ యాక్షన్ సిరీసే రానా నాయుడు. మళ్ళీ దానికి కొనసాగింపుగా వచ్చిన సీజన్ టూ ఎలా ఉందో ఇప్పుడు రివ్యూలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే గత సీజన్ లో జరిగిన విధ్వంసం తర్వాత రానా నాయుడు ఇక తాను వర్క్ చేస్తున్న ఓబీ మహాజన్ నుంచి బయటకు వచ్చి ఫ్యామిలీతో కలిసి ఒక హ్యాపీ లైఫ్ జీవించాలని డిసైడ్ అవుతాడు. కానీ ఇంతలో ముంబైకి చెందిన పేరు మోసిన గ్యాంగ్స్టర్ రౌఫ్ మిర్జా మాటతో తన తమ్ముడు సైఫ్ రానా కొడుకుని కిడ్నాప్ చేస్తాడు. దీనితో రానాకి అత్యవసర సమయంలో పేరు మోసిన బిజినెస్ మ్యాగ్నెట్ విలాస్ ఒబెరాయ్ సాయం చేస్తారు. కానీ దానికి బదులుగా తనకు పని చేయాలని రానాని మళ్ళీ తను వదిలేయాలనుకునే ఉచ్చులోకే లాగుతాడు. దీంతో కొడుకు కోసం ఒక లాస్ట్ అసైన్మెంట్ గా బరిలోకి దిగిన రానాకి ఎదురైన సవాళ్ళేంటి? ఈ క్రమంలో తన భార్య నయనా నాయుడు ఏం చేస్తుంది? తన తమ్ముడిని మనుషుల్ని చంపేసిన రానాపై రౌఫ్ ఏం ప్లాన్ చేస్తాడు? వీరితో పాటుగా రానా తండ్రి నాగనాయుడు పాత్ర ఎలా కలిసింది? ఒబెరాయ్ కీర్తిని లీడ్ చేయాలనుకునే ఆలియా ఏం చేస్తుంది? చివరికి రానా తన కుటుంబాన్ని కాపాడుకున్నాడా లేదా? తన పాత్ర ఎలా ముగుస్తుందని తెలియాలంటే ఈ సిరీస్ ని చూడాల్సిందే. ఇంకా ప్లస్ మైనస్ సీజన్కి వస్తే ఈ సీజన్ దాదాపు ఎవరికి నచ్చుతుందంటే దాదాపు మొదటి సీజన్కి బాగా కనెక్ట్ అయిన వారికి నచ్చవచ్చు అని చెప్పాలి. వెంకీ మామ అండ్ రానాల నుంచి ఆ రేంజ్లో బోల్డ్ కంటెంట్ ని జనం ఆశించలేదు కాబట్టి గట్టి నెగిటివిటీ వచ్చింది. కానీ ఇందులో దాన్ని మేకర్స్ దాదాపు బ్యాలెన్స్డ్ గానే నడిపించే ప్రయత్నం చేశారు. ఆ సీజన్తో పోలిస్తే బూతులు, అశ్లీల సన్నివేశాలు లిమిటెడ్ గా మార్చారు. ఇక మొత్తం ఎనిమిది ఎపిసోడ్స్ గా వచ్చిన ఈ సీజన్ లో దాదాపు కథనం ఎంగేజింగ్ గానే నడుస్తుంది. డీసెంట్ యాక్షన్ ఇంకా డ్రామాలతో కథనం మొదటి నాలుగు ఎపిసోడ్స్ వరకు బాగానే కొనసాగుతుంది. అలాగే సమస్యలు కోరి తెచ్చుకోవడంతో రానా పాత్ర మరింత కూరుకుపోవడం, నెక్స్ట్ ఏం జరుగుతుంది, రానా తీసుకునే స్టెప్ ఏంటి, ఆ మైండ్ గేమ్ కొన్ని ట్విస్టులు ఆకట్టుకుంటాయి. వీటితో పాటుగా కొన్ని చోట్ల ఎమోషనల్ మూమెంట్స్ ఇంకా ఫ్యామిలీ మూమెంట్స్ ప్లెజెంట్ గా అనిపిస్తాయి. ఇంకా నటినట్ల విషయానికి వస్తే రానా ఈ సీజన్ కి పిల్లర్ అని చెప్పొచ్చు. వన్ మ్యాన్ ఆర్మీగా ఈ సీజన్ ని తన భుజాలపై నడిపించాడు. తన నటన, యాక్షన్, ఎమోషన్స్, తన డైనమిక్ ప్రెజెన్స్ ఈ సిరీస్ లో ఆకట్టుకుంటాయి. ఇక వెంకీమామ తన రోల్లో షేర్ అయ్యారు. గత సీజన్ తరహాలో మరీ ఎక్కువ యాక్షన్ లేదు, కానీ తన నుంచి మంచి ఎంటర్టైన్మెంట్ మాత్రం తన ఫ్యాన్స్ కి దక్కుతుంది. తన ఫన్ డైలాగ్స్, యాటిట్యూడ్ వంటివి ఇంప్రెస్ చేస్తాయి. ఇక వీరితో పాటుగా సుర్లీన్ చావ్లా, సుశాంత్ సింగ్, అభిషేక్ బెనర్జీలు తమ టాలెంట్ తో సాలిడ్ పెర్ఫార్మెన్స్ అందించారు. అలాగే నటుడు రాహుల్ వోహ్రా తన పాత్రలో వెర్సటాలిటీ చూపించారు. అంతేకాకుండా నటి కృతి కర్బందా కూడా మంచి రోల్ దక్కించుకున్నారు. ఇక వీరితో పాటుగా ఇతర నటీనటులు బాగానే చేశారు. ఇక మైనస్ సీజన్కి వస్తే ఈ సిరీస్ లో బలహీనతలు చూసుకుంటే మరీ అంత స్ట్రాంగ్ కథనం ఈ సీజన్ లో కనిపించలేదు. రానాపై డెవలప్ చేస్తున్న అంశాల వరకు ఓకే, కానీ మిగతా పాత్రల వరకు మాత్రం కథనం ఒకంత బలహీనంగా అనిపిస్తాయి. నిజానికి వెంకీమామ పాత్ర కూడా మరి అంత స్ట్రాంగ్ గా ఎస్టాబ్లిష్ అయినట్టుగా అనిపించలేదు. ఇంకా వీటితో పాటుగా ఇంకా కొన్ని మూమెంట్స్ ని సాలిడ్ గా డిజైన్ చేసి ఉంటే ఆడియన్స్ మరింత థ్రిల్ కలిగి ఉండేది. ఈ సిరీస్ లవర్స్ కి కూడా ఆ భావన కలుగుతుంది. ఇంకా చాలా వరకు లాజిక్స్ కూడా ఈ సిరీస్ లో మిస్ అయ్యాయి. రానా కూతురు పాత్ర తన లవర్ తోనే ఎందుకు అంతలా తిరుగుతుందో అర్థం కాదు. అలాగే రాహుల్ వోరా కేసులో చూపించిన చిన్న చిన్న అంశాలు ఒకంత సిల్లీగా అనిపిస్తాయి. ఇంకా నెగిటివ్ పాత్రలు చేసిన అర్జున్ రాంపాల్ పాత్ర కూడా ఓవరాల్ గా అంత స్ట్రాంగ్ గా అనిపించదు. ఇలాంటి వాటిని ఇంకా మెరుగ్గా డెవలప్ చేసుకుంటే రానానాయుడు సీజన్ టూ మరింత స్ట్రాంగ్ గా ట్రీట్ ఇచ్చి ఉండేది. ఇంకా టెక్నికల్ టీం విషయానికి వస్తే ఈ సీజన్ లో కూడా నిర్మాణ విలువలు సాలిడ్ గా ఉన్నాయి.
కథనానికి కావాల్సిన సెటప్, యాక్షన్ మోడ్లో కావాల్సిన అంశాలు అన్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకున్నారు. జాన్ స్కిమెడ్, అంజు సంతాని ఇచ్చిన కెమెరా వర్క్ బాగుంది. రానాపై ఒక యాక్షన్ ఎపిసోడ్ ఫ్లాట్స్ నుంచి కిందకు వస్తూ చూపించేది బాగా డిజైన్ చేశారు. నయనాథ్ కనోల్కర్ ఎడిటింగ్ బాగానే ఉంది, కానీ కథనం ఇంకొంచెం ఫాస్ట్గా కట్ చేయాల్సి ఉంటే బాగుండేది. జాన్ స్టివర్ట్ సంగీతం బాగుంది. పాటలు యాక్షన్ ఎపిసోడ్స్కి తగ్గట్టుగా డిజైన్ చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ వర్క్స్ బాగున్నాయి. ఇక దర్శకులు సుప్రన్ ఎస్ శర్మ, అభయ్ చోప్రా విషయానికి వస్తే వీరి వర్క్ దాదాపు బాగానే ఉంది, కానీ ఇంకా ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. మెయిన్గా కొన్ని లాజిక్స్ని మిస్ అయ్యి సింపుల్గా కొన్ని సీన్స్ని కానీ చేశారు. అలాగే మరింత యాక్షన్, మరింత మాస్ మూమెంట్స్ని రానాపై చేసి చేసి ఉంటే బాగుండేది. అలాగే క్లైమాక్స్ని కూడా ఇంకొంచెం మంచి డోసులో ప్లాన్ చేసుకుని ఉంటే బాగుండు. ఇంకొంచెం ఎంగేజ్గా కథనం ప్లాన్ చేసుకుని ఉంటే వారి మార్క్ మరిన్ని మార్కులు పడేవి. ఇంకా ఫైనల్గా చూసుకుంటే రానా నాయుడు సీజన్ టూ అక్కడక్కడ ఓకే అనిపిస్తుందని చెప్పొచ్చు. లీడ్ నటుల్లో రానా మంచి పర్ఫార్మెన్స్ అందించాడు. అయితే తనతో పాటు మిగతా మెయిన్ పాత్రలు ఇంకా స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుంటుంది. ఈ అంశాలు కూడా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేయడంలో దర్శకులు తడబడ్డారు. ఇంకా కొన్ని లాజిక్స్ కూడా సింపుల్గా అనిపిస్తాయి. సో వీటిని దృష్టిలో పెట్టుకుని తక్కువ అంచనాలు పెట్టుకుని ట్రై చేస్తే రానా నాయుడు సీజన్ టూ కొంతమేర ఓకే అనిపిస్తుంది.